హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు గుడ్ న్యూస్ అండి. రేషన్ కార్డులకు సంబంధించి లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. నేటి నుంచి రేషన్ కార్డులు ఇకపై స్మార్ట్ కార్డులు కూడా ఇవ్వనున్నారు ఆంధ్రప్రదేశ్లో. అదేవిధంగా కొత్త దరఖాస్తులు ప్రభుత్వం ఆహ్వానిస్తుంది. కొత్త రేషన్ కార్డుల కోసం గ్రామ, వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవాలని చెప్పింది. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులను స్మార్ట్ కార్డు రూపంలో అందించనున్నారు. డెబిట్ కార్డు సైజులో రేషన్ కార్డు ఉంటుంది. క్యూఆర్ కోడ్ అయితే ఉంటుంది. ఈ మేరకు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్రకటించారు. ఇందులో కుటుంబ సభ్యుల వివరాలని నమోదై ఉంటాయి. అయితే నిజంగా దీర్ఘకాలికంగా ఎదురు చూస్తున్న వారికి ఇది తీపి కబురు. ఎందుకంటే కొన్ని కొన్నేళ్ల నుంచి కొత్త రేషన్ కార్డుల కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ అర్హత ఉన్నప్పటికీ ఇంకా రేషన్ కార్డు అందని వారి సంఖ్య లక్షల్లో అయితే ఉంది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని నిర్ణయించింది. అనర్హులైన వారందరూ దానికి సంబంధించి రాష్ట్రంలో ఒకటి పాయింట్ మూడు సున్నా కోట్లకు తెలుపు రంగు రేషన్ కార్డులు ఉన్నాయి. వీటిలో అర్హులైనటువంటి వారు ఉన్నారు కాబట్టి, అర్హత లేని వారు కూడా ఉన్నారు కాబట్టి వీరిలో అనర్హులు ఏరివేసి కార్యక్రమం కొంతకాలం క్రితం ప్రారంభమైంది. ఈ రేషన్ కార్డులు అనర్హుల జాబితాను వేరివేయగా దీనికి సంబంధించి దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారితో దీనికి సంబంధించి రాష్ట్ర కార్డులు అయితే ఇవ్వనున్నారు. అదేవిధంగా ఈ మేరకు పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వానికి ఫిర్యాదులు అందాయి. అందుకే కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఆంధ్రప్రదేశ్లో ఇతర రాష్ట్రాల్లో స్థిర నివాసం ఉంటూ అదేవిధంగా ఇక్కడ తెలుపు రంగు రేషన్ కార్డులు పొందుతూ అనేక ప్రయోజనాలు అయితే అందుతున్నారు కాబట్టి వీరిలో చాలా వరకు ఏరివేసే మార్గాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా మార్గదర్శకాల్లో కూడా మార్పులు కూడా చేయనున్నారు. కొత్త రేషన్ కార్డుల జారీలో అనేక మార్గదర్శకాలు కూడా ప్రభుత్వం అయితే విడుదల చేసింది. అదేవిధంగా కుటుంబ సభ్యుల పేర్ల తొలగింపుతో పాటు కొత్త సభ్యుల పేర్లను చేర్చుకునే వీలుంది కాబట్టి అలాగే అడ్రస్ మార్పు కూడా చేర్చుకోవచ్చు. కొత్తగా పెళ్ళైన జంటలు కూడా రేషన్ కార్డులు అప్లై అయితే చేసుకోవచ్చు. తెలుపు రంగు రేషన్ కార్డులు పొందాలంటే నెలవారీగా పదివేల రూపాయలు ఆదాయం రూరల్ ప్రాంతాల్లో ఉండాలి. అలాగే పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేల రూపాయల వరకు మించకూడదని చెప్పింది. ఇదే విధంగా గత ప్రభుత్వం మేరకు నిబంధనలను విధించింది. వీరిలో కొందరికి అంటే అంగన్వాడీ కార్యకర్తలకు కొంత మినహాయింపు ఇచ్చే అవకాశం ఉంది. అయితే అంగన్వాడీ కార్యకర్తలు నిరంతరం పనిచేస్తున్నా వారు గత ప్రభుత్వం విధించినటువంటి నిబంధన ప్రకారం ప్రభుత్వ ప్రయోజనాలు పొందలేకపోతున్నారు. కొంత మినహాయింపులో కొత్త రేషన్ కార్డులో మంజూరుకు సంబంధించి వీళ్ళకి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఈ విధంగా ఫ్రెండ్స్, ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.